1000 అశ్వమేధ యాగాలు చేస్తే వచ్చే ఫలితం మహాకుంభమేళలో ఆ రోజున స్నానం చేస్తే లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన ఆధ్యాత్మిక కార్యక్రమమైన మహాకుంభమేళ ఈ నెల 13న ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ప్రారంభమైంది. దేశ విదేశాల నుండి నిత్యం లక్షలాది మంది భక్తులు, నాగసాధువులు, సన్యాసులు, ఋషులతో prayagraj నగర వీధులు కిక్కిరిసిపోతున్నాయి. ఫిబ్రవరి 26 మహాశివరాత్రి వరకు మహాకుంభమేళ కొనసాగుతుంది. 144 ఏళ్లకు ఒక్కసారి వచ్చే అత్యంత పవిత్రమైన మహాకుంభమేళ సమయంలో ప్రయాగ్రాజ్లోని గంగా, యమున, సరస్వతి నదుల సంగమంలో స్నానం చేస్తే అప్పటిదాకా చేసిన పాపాలన్నీ పోతాయని, మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. అయితే మహాకుంభమేళ సమయంలో కూడా కొన్ని ప్రత్యేక తేదీల్లో స్నానం చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయంట. శని దోషాలన్నీ తొలగిపోతాయంట. ఆ స్నానానికి అమృత స్నానం అనే పేరు. ఆ అమృత స్నానం జరిగే తేదీలివే: పౌష పౌర్ణమి జనవరి 13, మకర సంక్రాంతి మొదటి శని స్నానం, పౌని అమావాస్య జనవరి 29 రెండవ శని స్నానం, వసంత పంచమి ఫిబ్రవరి 3 మూడవ శని స్నానం, అచల సప్తమి ఫిబ్రవరి 4 2025, మాఘ పౌర్ణమి ఫిబ్రవరి 12 2025, మహాశివరాత్రి ఫిబ్రవరి 26 2025. కుంభమేళలో మొదటి అమృత స్నానం మకర సంక్రాంతి నాడు పూర్తి అవ్వగా, రెండవ అమృత స్నానం జనవరి 29 2025న ఉంటుంది. దీనికి ఇప్పటికే సన్నాహాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా 13 నాగసాధు అఖాడాలు సంఘం నదీ ఒడ్డున తమ శిబిరాలను ఏర్పాటు చేసుకుని భగవంతుని భక్తిలో మునిగిపోయారు. ఈ నాగసాధువులే అమృత స్నానం రోజున ముందుగా స్నానం చేస్తారు. ఋషులు, సన్యాసులకు ఈ స్నానం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. అమృత స్నానం చేయడం ద్వారా 1000 అశ్వమేధ యాగాలకు సమానమైన పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. మహాకుంభమేళలో అమృత స్నానం చేసిన తరువాత ఋషులు, సాధువులు భగవంతుడిని మనసులో తలుచుకుని ధ్యానిస్తారు. ఈ కారణంగానే సాధువులు, ఋషులు లోక సంక్షేమం, మోక్షం కోసం మహాకుంభమేళకు వస్తారు.